ఆ కాలంలో విజయనగరానికి భాస్కర్ అనే ఒక వ్యాపారి వ్యాపారం కోసం వెళ్తూ ఉండేవాడు. కాని ఈసారి అతని బండిలో పళ్ళు, ధాన్యాలు ఇంకా ఎన్నో వస్తువులతో ఇంకొకటి కూడా ఉంది. అదేమిటంటే బొద్దుగా అందంగా ఉండే అతని కొడుకు భానువర్మ.
భాను, ఇక్కడి నుంచి చూడు నాన్న, నువ్వు విజయనగరం చూడాలని ఆశపడ్డావు కదా.
ఎక్కడా ఎక్కడా? ఎంత అందంగా ఉంది నాన్న ఈ ఊరు.
ఏంటన్నా, ఎలా ఉన్నావు?
బాగున్నాను భాస్కర్ బాబు.
కన్నా, ఈ కానుకను తీసుకువెళ్ళి చిరోన్ మామాకు ఇవ్వు.
సరే నాన్న. మాయా మాయా. ఏంటిది?
<laughs> నేను చెప్పడం మర్చిపోయాను. భాస్కర్ స్నేహితుడు సిరోంజి దూది, కంబళి ఇంకా ఎన్నో వస్తువుల్ని అమ్మే వ్యాపారి.
చిరోన్ మామా.
అరే, నా బంగారం, నన్ను కలవడానికి ఇంత దూరం వచ్చావా?
భాను కన్నా, ఈ కాసు తీసుకుని అంగళ్ళన్నీ తిరిగి చూసిరా. ఆలోగా మా పనులన్నీ మేం పూర్తి చేసుకుని వస్తాం.
సరే నాన్నా.
కట్టిపడేసిన దూడని మైదానంలోకి వదిలేస్తే ఎంత సంతోషిస్తుందో అదేవిధంగా భానువర్మకి విజయనగరం వీధుల్లోని కొట్లను చూసినప్పుడు కలిగింది. రంగురంగుల దుకాణాలు, ఎన్నో ఆటలు ఇంకా కార్యక్రమాలు చూడగలిగాడు.
మంచి వాసన, జిలేబీ.
రండి రండి, తీయని యాపిల్ పళ్ళు, చాలా రుచికరమైన యాపిల్ పళ్ళు. ఒక్క పండుకి నాలుగు పళ్ళు.
ఒక కాసుకి నాలుగా? మా ఊర్లో ఆరు పళ్ళు ఇచ్చేవారు.
అయితే ఎక్కడ దొరికితే అక్కడికే వెళ్ళి తీసుకో.
రావాలమ్మా రావాలి, ఒక పైసాకి ఒక పండు. దీనికంటే ధర తక్కువైన పనస పండు ఎక్కడా ఉండదమ్మా.
ఒక్క కాసుకి ఇంత పెద్ద పండా?
ఇది పనస పండు బాబు, వెళ్ళి పెద్దవాళ్ళని అడిగి తెలుసుకో. దీని ముందు ఏ పండు కూడా నిలవలేదు బాబు. ఒక్కసారి తిని చూడు చూడు.
ఇదిగోండి ఒక కాసు. కానీ దీనికి ముళ్ళున్నాయే.
కంగారు పడకో, రెండు ముక్కలు చేసి లోపలున్న పండు తినాలి.
సరే అయితే.
నన్నెవరనుకుంటున్నారు? వ్యాపారి కొడుకును కదా. ఒక కాసుకి ఇంత పెద్ద పండు తీసుకొచ్చాను. నాన్న ఈ పండు చూస్తే సంతోషిస్తారు. అరే గుచ్చుకుంటోంది. పట్టుకోలేకపోతున్నాను. ఆ పడిపోతుంది, పడిపోతుందేమో. ఆ ఆ ఆ, ఎంత తీయగా ఉంది. ఈ పండుకి ఏది సాటి రాదు. బాగా తీయగా ఉంది, కానీ చేతులన్నీ అతుకుపోతున్నాయి. ఆ అరే ఏంటిది ఇలా అతుకుపోతుంది? అరే నా సొక్క అంతా అయిందే. ఏంటిది, నేను ఇలా అయిపోయాను? నాన్న వచ్చేస్తున్నారేమో. ఇప్పుడు నేనేం చేయాలి? వేడి నీళ్లు.
భానువర్మ,
అరే ఇప్పుడు నాన్న నన్ను ఈ పరిస్థితిలో చూస్తే కోప్పడతారే.
ఏ భానువర్మ, విజయనగరం వాడికి బాగా నచ్చిందనుకుంటాను. మనం రాజభవనానికి వెళ్ళి తిరిగొచ్చేలోగా తను కూడా ఇక్కడికి తిరిగొచ్చేస్తాడు.
అలాగైతే కాళ్ళు చేతులు కడుక్కొని వెళదాం పదా. రాజుగారు మన కోసం ఎదురు చూస్తుంటారు.
అయితే పద.
రోజంతా బాగా అలిసిపోయిన భానువర్మకి నిద్ర ముంచుకొచ్చేసింది.
చుంగి, ఇక్కడ ఎవ్వరూ లేనట్టున్నారు.
దొంగలొచ్చారు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఎన్ని గొర్రెల్ని ఎత్తగలిగితే అన్ని గొర్రెల్ని ఎత్తుకుందాం. ఏమంటావ్?
ముంగీలా చూడు, ఈ గొర్రె భలే లావుగా ఉంది కదా.
ఈ ఒక్కటి నాలుగింతలు ఉందే.
శబ్దం చేస్తే నాన్న వచ్చేస్తారు, ఇంకా అందరూ కూడా వచ్చేస్తారు. వద్దొద్దు, శబ్దం చేయకుండా ఉండటమే మంచిది.
చుంగి, ఇటు చూడు. చీకట్లో మనం గొర్రె అనుకుని ఏనుగునేమి ఎత్తుకొని రాలేదు కదా మిత్రమా. దీని బరువుకి నా నడుము విరిగిపోయేలా ఉందే.
ఏ నిద్రలే ముంగి, ఈ గొర్రె పాపం అలిసిపోయినట్టుంది. చూసావా, ఇది చాలా అందంగా నిద్రపోతుంది కదా.
అరే గొర్రె తుమ్ముతుంది.
నేను గొర్రెనే కాదు, నేనే భానువర్మని.
ముంగి, ఇది మాట్లాడే గొర్రె మిత్రమా.
ఇది గొర్రె కాదు, భూతం, భూతం. నాకు భయంగా ఉంది.
నాకు కూడా.
నేను దెయ్యాన్ని.
పద, పారిపోదాం.
చుంగి, ఇప్పుడు ఏం చేద్దారా?
అరే ఎక్కడ పారిపోతున్నారు? నా మాట వినండి, పారిపోకండి. అరే నేనెవరో చూసి వెళ్ళండి.
అరే ఇది భానువర్మ గొంతు కదా. భానువర్మ, నువ్వు ఎందుకని ఇలా చేస్తున్నావు?
నానా మీరా, నేనేమి చేయలేదు. దీనంతటికి కారణం పనస పండే.
నీ చేతులకు నూనె రాసుకునుంటే పనస పండు ఇలా అంటుకునుండేది కాదు. సరేలే, పర్వాలేదు, వదిలేయ్. విషయం తెలుసుకున్నావు కదా.
ఇందులో ఏముంది నాన్న?
కన్నా, మనకు రాజా విద్యాధర్ గారు ఈ కానుకనిచ్చారు.
ఇందులో ఏముంది? మళ్ళీ పనస పండా? మళ్ళీ ఇదే సమస్య వస్తుంది. దయచేసి నన్ను వదిలేయండి బాబోయ్.
If you like this video, subscribe to our channel Murty Media.